Welcome to J P News.
తండ్రిని దారుణంగా బండరాయితో అతి కిరాతకంగా తలపై బాది హత్య చేసిన కొడుకు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో తండ్రిని విచక్షణ రహితంగా బండరాయితో బాది కన్న కొడుకు హత్యకు పాల్పడిన ఘటన చోటు చేసుకుంది. సైదాపురం మండలం మొలకలపూడ్లలో పాలేపు వెంకటేశ్వర్లు యాభై ఐదు సంవత్సరాలు లారీ డ్రైవర్గా పనిచేస్తూ ఇంటికి వచ్చి నిద్రపోతున్న సమయంలో కన్న కొడుకు శివాజీ తెల్లవారుజామున బండరాయితో బాది విచక్షణ రహితంగా హత్యకు పాల్పడ్డాడు. రాపూరు సీఐ జయకృష్ణ క్లూస్ టీం ఘటనా స్థలాన్ని పరిశీలించి వేలిముద్రలు స్వీకరించారు. కుటుంబ కలహాలతో తండ్రి వెంకటేశ్వర్లను విచక్షణ రహితంగా బండరాయితో కుమారుడు శివాజీ హత్య చేశాడని రాపూరు సీఐ జయకృష్ణ వివరాలు వెల్లడించారు. నిందితుడు శివాజీని అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నట్లు సీఐ తెలిపారు.
ఈరోజు ఉదయం అదే పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తెల్లవారుజామున సుమారు ఐదు గంటల ప్రాంతంలో సైదాపురం పోలీసు వారికి వచ్చిన సమాచారం ఆ, ఏమనగా, ఆ, మొలకలపూండ్ల గ్రామము ఆ, అరుంధతి వాడలో పాలెపు వెంకటేశ్వర్లు అనే అతను ఆ, అనే అతన్ని ఆ, అతని కొడుకైనటువంటి శివాజీ అలియాస్ శివ ఆ, మరి కుటుంబ కలహాల నేపథ్యంలో బండరాయి తీసుకొని తల మీద కొట్టి విచక్షణ రహితంగా ఆ, దాడి చేసి ఆ, చంపేసినట్లు మాకు వచ్చిన సమాచారం. ఈ సమాచారం మేరకు మేము మొలకలపూడి మొలకలపూండ్ల అరుంధతి వాడికి రావడం జరిగింది. ఈ విషయమై చనిపోయినటువంటి వెంకటేశ్వర్లు యొక్క తమ్ముడు శ్రీనివాసుల దగ్గర ఆ, రిపోర్ట్ తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఆ, క్లూస్ టీం కూడా సీన్కి వచ్చింది. సీన్లో ఉన్నటువంటి సాక్ష్యాధారాలను సేకరిస్తున్నాము. ఆ, ముద్దాయి అయినటువంటి శివాజీ అలియాస్ శివ కూడా మా అదుపులోనే ఉన్నాడు. ఆ, త్వరలోనే ఆ, దర్యాప్తు పూర్తి చేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
Thank you sir.